విశిష్ట కారణం ఆత్మజ్ఞానం. ప్రతి కార్యం వెనుక ఒక నిర్దిష్టమైన కారణం ఉంటుంది. ఈ కార్యం ద్వారా ఏ లాభాన్ని మనం పొందగోరతామో, ఏ ప్రతిఫలాన్ని వాంఛిస్తామో అదే ఆ కార్యానికి కారణభూతం అవుతుంది. ప్రతి కార్యం ఒకానొక ఫలాన్ని ఇస్తుంది. దుష్కార్యాలు దుష్ఫలాలను ఇస్తాయి, సుకార్యాలు సుఫలాలను ఇస్తాయి. భూలోకానికి జన్మ తీసుకుని వచ్చిన ప్రతి మానవుడికి ఆ జన్మ వెనుక మరి ఒక విశిష్ట కారణం ఉంటుంది. కారణం లేకుండా ఇక్కడికి రావలసిన అవసరం ఎవ్వరికీ లేదు. సంగీత సాధన చేయకపోతే సంగీత ఫలం దక్కదు. వ్యవసాయ సాధన చేయకపోతే వ్యవసాయ ఫలం దక్కదు. వ్యాపార సాధన చేయకపోతే వ్యాపార ఫలం సిద్ధించదు. అలాగే ధ్యానం చేయకపోతే ధ్యాన ఫలం లభించదు. ధ్యాన ఫలమే ఆత్మజ్ఞానం. ఈ భూలోకంలో మనం అందరితో కలిసిమెలిసి జీవించడం నేర్చుకోవడం కోసం వచ్చాం. అందరి దగ్గర నుంచి అన్నీ నేర్చుకుంటూ అందరికీ ఎన్నో నేర్పడానికి వచ్చాం. అయితే తక్షణ కర్తవ్యం మాత్రం ఆత్మజ్ఞాన సముపార్జన. ఎన్ని రకాల క్లిష్ట పరిస్థితులలో ఉన్నా ముందుగా మనల్ని గురించి మనం తెలుసుకునే తీరాలి. అది ఎలా సంభవం? ఆత్మజ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడా దొరకదు. నిత్య ధ్యాన సాధన చేసి సంపాదించుకోవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉన్నప్పుడు వచ్చే ఆలోచనారహిత మనస్థితిలో ఆత్మానుగత అనుభవాలు వస్తాయి. ఊర్ధ్వలోకాలలో ఉండే పూర్ణాత్మల నుంచి ఆత్మానుగత భవ జ్ఞానం లభిస్తుంది. పూర్ణాత్మల నుంచి నేర్చుకున్న జ్ఞానమే ఆత్మజ్ఞానం. బ్రహ్మర్షి పత్రీజీ.